Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో స్ప్లిట్టింగ్ ద్వారా రేషన్ కార్డులు పొందడానికైతే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. రేషన్ కార్డులో జంట కుటుంబాలు ఉన్నా, లేదా తల్లి తండ్రి కొడుకు కోడలు ఉన్నా, పెళ్లి కాని వారు ఉన్నా, ట్రాన్స్జెండర్స్ ఉన్నా, డైవర్స్ తీసుకున్న వారు ఉన్నా, అలాంటి వారికి ప్రభుత్వం అనేది ఒక పెద్ద శుభవార్త చెప్పింది. మొత్తంగా స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందాలంటే ఏం అర్హత ఉండాలి, ఎవరెవరికి స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు చేస్తారు అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది స్ప్లిట్టింగ్ ద్వారా రేషన్ కార్డు చేయడానికి అయితే ఆప్షన్ ఇచ్చింది. మొత్తం 5 రకాల స్ప్లిట్టింగ్లు చేయవచ్చని ప్రభుత్వం అయితే తెలిపింది. మొదట ఈ 5 రకాల స్ప్లిట్టింగ్లు ఏమిటో తెలుసుకుందాం. మొదటిది నార్మల్ స్ప్లిట్. అంటే ఒక రేషన్ కార్డులో తల్లి తండ్రి కొడుకు కోడలు ఉన్నారనుకో, తల్లి తండ్రికి ఒక సపరేట్ కార్డు, అలాగే కోడలు కొడుకుకు ఒక సపరేట్ కార్డు ఈ స్ప్లిట్టింగ్ ద్వారా చేయవచ్చు. ఇంతకు ముందున్న కార్డు తల్లిదండ్రులకు అదే విధంగా ఉంటుంది. స్ప్లిట్టింగ్ ద్వారా కొడుకు కోడలకు వేరొక రేషన్ కార్డు పొందడానికైతే ప్రభుత్వం వీలు కల్పించింది. ఈ స్ప్లిట్టింగ్ ద్వారా మీరు రేషన్ కార్డు పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఇద్దరివి ఆధార్ కార్డులనే ఉండాలి. ఆధార్ కార్డులు ఉంటే చాలు, మిమ్మల్ని స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు వచ్చేలా చేస్తారు. ఇక్కడ మీరు గమనించాలి, ఇంతకు ముందే కోడలు ఆ రేషన్ కార్డులోకి యాడ్ చేసి ఉండాలి. అంటే కోడలు ఇంతకు ముందే అత్తమామ కార్డులు ఎక్కి ఉండాలి. అలాగైతేనే ఇప్పుడు స్ప్లిట్టింగ్ ద్వారా కొడుకు కోడలికి కొత్త రేషన్ కార్డు వస్తుంది. రెండవది విడో స్ప్లిట్. ఈ విడో స్ప్లిట్ అంటే ఏమిటంటే, ఒక రేషన్ కార్డులో 2 కుటుంబాలు ఉన్నాయనుకుందాం. ఒక కుటుంబం యొక్క వ్యక్తి చనిపోయాడు అనుకుందాం. ఇప్పుడు ఈ విడో స్ప్లిట్ ద్వారా చనిపోయిన భర్త యొక్క భార్య పిల్లలకు వేరొక రేషన్ కార్డు వచ్చే విధంగా చూడవచ్చు. ఈ స్ప్లిట్టింగ్ ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ కావాలి. భార్య చనిపోయినా డెత్ సర్టిఫికేట్ కావాలి, భర్త చనిపోయినా డెత్ సర్టిఫికేట్ కావాలి. ఇక మూడవది డైవర్స్ స్ప్లిట్టింగ్. ఈ డైవర్స్ స్ప్లిట్ అంటే ఏమిటంటే, సపోజ్ ఒక రేషన్ కార్డులో ఒక తండ్రి తల్లి ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకుందాం. వాళ్ళిద్దరికి డైవర్స్ అయ్యాయి. ఇప్పుడు పిల్లలు ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉన్నారు. అప్పుడు ఈ డైవర్స్ స్ప్లిట్ ద్వారా తల్లిని బిడ్డని వేరొక రేషన్ కార్డు వచ్చేలా చూడవచ్చు. అదే ఈ డైవర్స్ స్ప్లిట్టింగ్ అంటే. ఇక నాలుగవది సింగిల్ మెంబర్ స్ప్లిట్. ఈ సింగిల్ మెంబర్ స్ప్లిట్ అంటే ఏమిటంటే, ఒక రేషన్ కార్డులో తల్లి తండ్రి కొడుకు కోడలు ఉన్నారనుకుందాం. సడన్ గా కోడలు లేక కొడుకు చనిపోతే ఈ సింగిల్ మెంబర్ స్ప్లిట్ ద్వారా కోడలకు ఒక సపరేట్ కార్డు చేయవచ్చు, లేదా కొడుకుకు ఒక సపరేట్ కార్డు చేయవచ్చు. దీన్నే సింగిల్ మెంబర్ స్ప్లిట్ అంటారు. అలాగే రేషన్ కార్డులో ఎవరైనా ట్రాన్స్జెండర్స్ ఉన్నా కానీ కూడా ఈ సింగిల్ మెంబర్ స్ప్లిట్ ద్వారా వేరొక రేషన్ కార్డు వచ్చేలా చూడవచ్చు. అలాగే పెళ్లి కాని 50 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా ఉన్నా కూడా ఈ సింగిల్ మెంబర్ స్ప్లిట్ ద్వారా వేరొక రేషన్ కార్డు వచ్చే విధంగా చూడవచ్చు.
తర్వాత మ్యారేజ్ స్ప్లిట్. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళని స్ప్లిట్ ఆప్షన్ ద్వారా వేరొక రేషన్ కార్డు వచ్చే విధంగా చూడడం. విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ 5 రకాల స్ప్లిట్ ఆప్షన్లను విడుదల చేసింది. మీరు ఈ స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందాలనుకుంటే ఖచ్చితంగా మీ సచివాలయంలోకి వెళ్ళి స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందండి. నేను పైన చెప్పినవన్నీ అన్ని అర్హతలు ఉంటేనే మీకు ఈ స్ప్లిట్టింగ్ ద్వారా రేషన్ కార్డు అనేది వస్తుంది. ఈ రేషన్ కార్డుకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. Thank you for watching.